నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు కామాక్షి సమేత స్వయంభూ మొగిలీశ్వర స్వామి దేవాలయంకి వచ్చామండి. ఇక్కడ చూడండి ఎంట్రన్సు, పూజా సామగ్రి అంతా ఇక్కడ ఉన్నాయి. మనకేం కావాలన్నా మనం కొనుక్కుని వెళ్ళొచ్చు. 365 ఒత్తులు ఇలా కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగిస్తారండి. అంటే రోజు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది అని ఈ సోమవారాలు ఇలా వెలిగిస్తారు. ఇది చూడండి, ఇది ఆలయం లోపల. మేము మార్నింగు మా ఫ్రెండ్ కొడుకు, తను డాక్టర్ అండి, అటు సైడు డ్యూటీకి వెళ్తున్నాడు. తనతో పాటు వచ్చాము, వాళ్ళు వచ్చారు. ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ చూడండి, బిల్వ చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు. ఇది మన హిందూ సాంప్రదాయం. ఇలా కార్తీక మాసంలో విశేషంగా శివాలయంలో దీపాలు వెలిగించి శివానుగ్రహము పొందుదాము అని అందరూ ఇలా వెలిగిస్తారండి. కోతులు చూడండి, ఇక్కడ ఈ ఆలయంలో ఎక్కువగా ఉన్నాయి కోతులు. ఆలయం లోపల వినాయకుడు. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉందండి మొగిలీశ్వర ఆలయం. మొగిలి అనే గ్రామంలో ఉంది ఇది. ఇదండి స్వామి ప్రధాన దైవము. ఆలయంలో దక్షిణామూర్తి, విష్ణువు, బ్రహ్మదేవుడు ఉన్నారండి. దక్షిణామూర్తి ఇక్కడ అంటే కుడివైపున, గర్భగుడికి కుడివైపున దక్షిణామూర్తి, వెనక వైపున విష్ణుమూర్తి ఉన్నారండి. విష్ణువు ఎడమ వైపున చూడండి బ్రహ్మ ఉన్నారండి. ఈ ఆలయంలో మనం ప్రదక్షిణలు చేస్తుంటా ఉంటే త్రిమూర్తులంతా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ వీరభద్రస్వామి. ఆలయంలో రష్ తక్కువగా ఉంది కాబట్టి 2 సార్లు వచ్చామండి మేము. ఇక్కడ మహావిష్ణువు అండి. గర్భగుడికి ఎడమ వైపున బ్రహ్మ ఉంటారు.
వెనుక విష్ణుమూర్తి. ఇక్కడ చూడండి, స్వాములు చిత్రపటాలు ఉన్నాయి. కంచి కామకోటి పీఠాధిపతులు. ఆలయంలో రష్ తక్కువగా ఉంది. కామాక్షి అమ్మవారండి ఇక్కడ అర్చన చేసి హారతిస్తున్నారు పూజారులు. ఫోటోలు దగ్గర నుంచి తీయకూడదు కాబట్టి దూరంగా నుంచి ఇలా తీస్తున్నామండి. కామాక్షిదేవి అమ్మవారు. ఇది బంగారు బల్లి అండి. మనకి కంచిలో కూడా బంగారు బల్లి ఉంది కంచి ఆలయంలో. ఇక్కడ కూడా ఈ మొగిలీశ్వర ఆలయంలో బంగారు బల్లి ఉంది. అందరూ వచ్చిన వాళ్ళందరూ చేత్తో ఇలా తాకి వెళ్తుంటారు, మంచిది అని చెప్తారండి. దానికి స్టెప్స్ ఉన్నాయి. అటువైపు నుంచి వచ్చి ఇటు వెళ్ళిపోతారండి అందరూ బంగారు బల్లిని తాకి. ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అంటారండి. ఇది కాశీ నుంచి తెచ్చారండి శివలింగము అని చెప్పారండి. ఎప్పుడో పురాతనమైన ఆలయం ఇది. ఈ ఆలయము కట్టినప్పుడు కాశీ నుంచి ఇక్కడికి శివలింగాన్ని తీసుకొచ్చారు అని చెప్పారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా దీపాలు వెలిగించారు. కార్తీక మాసమంతా ఇలాగే దీపాలు వెలిగిస్తారు. ఆకు పెట్టి దానిలో బియ్యం పోసి ప్రమిదలు కానీ బియ్యం పిండి గోధుమ పిండితో ప్రమిదల్లాగా చేసి ఇలా వెలిగిస్తారు. ఇక్కడ నంది దగ్గర కూడా వెలిగిస్తున్నారు. ధ్వజస్తంభము మొగిలి చెట్టు కింద నిర్మించబడింది శివుడు అని చెప్తారండి. ఇక్కడ కర్పూర హారతిస్తున్నారు ధ్వజస్తంభానికి. ధ్వజస్తంభం ఇది. చూడండి, ఇక్కడ మళ్ళీ సెకండ్ టైం వచ్చేప్పుడు తీసామండి. ఇంకా ఎక్కువ మంది వెలిగిస్తున్నారు దీపాలు. ఆర్టీసీ డిపో వాళ్ళు 2 బస్సులు కూడా వేశారండి. చూడండి కోతులు చెట్టులు.
మొగిలి, కోటిలింగాలు ఇలా తీసుకెళ్తారు వాళ్ళు, ఆర్టీసీ డిపో వాళ్ళు. కార్తీక మాసమంతా శివనామ స్మరణతో శివాలయాలన్నీ మారుమోగిపోతున్నాయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ ఆలయ అభిషేకం జరిగే వేళలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. దేవాలయ దర్శన వేళలు. ఆలయం ముందు వినాయకుడు, ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. కోతులు ఎక్కువగా ఇక్కడ ఉంటాయండి. చూడండి, అరటిపండు ఎంత చక్కగా <laughs> ఒలుసుకుని తింటున్నాయో అవి. జనాలు చూస్తే కూడా భయం లేదు. మళ్ళీ సెకండ్ టైం వచ్చామండి దర్శనానికి. మళ్ళీ వినాయకుడు ఇక్కడ శివలింగము కనిపిస్తుంది చూడండి. అదేనండి చిన్న శివలింగం ఇక్కడ. ఇది అండి ఇది. మళ్ళీ ఇక్కడ టిఫిన్ చేసుకుని వచ్చామండి. శివశక్తి హోటలు, ఇడ్లీ వడ అది ఇక్కడ బాగుందండి టేస్ట్గా. ఎంత పెద్ద పాత్రలో వెలిగిస్తున్నారు చూడండి, కట్టెలు పెట్టి. ఎప్పుడూ రద్దీగా ఉంటుంది ఇక్కడ ఈ హోటల్లో. చకచకానే ఆమె ఇడ్లీ పిండి పోసి పెడతా ఉంది. మళ్ళీ అక్కడి నుంచి పక్కనేనండి బంగారమ్మ మొగలి మురుకులు అని పేరండి. ఇది చాలా ఫేమస్ అండి. ఇక్కడి నుంచి ఎంత దూరమో తీసుకెళ్తా ఉన్నారు. మురుకులు శనగపప్పు ఉంటలండి ఇక్కడ ఫేమస్. పిండి కలిపి పెట్టారు చూడండి, ఎంత చకచకాని తిప్పుతూ ఉందో ఆమె. అసలు చాలామంది వెయిట్ చేస్తుంటారండి ఇక్కడ వీటి కోసము. ఇదండి శనగపప్పులు ఉంటలు.